సంబంధం ఉందో ముందు మాటల్లో మనకు అర్థమవుతుంది. ఓకే, ఆగిపోయిందా లైవ్? ఎక్కడ నుండి ఆగిపోయింది? ఓకే, ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టుగా హేబెరు మోషే మామయ్య అయిన హోబాబు సంతతి వారైన కయీనీయులలో నుండి వేరుపడిన ఒక జనాంగము మనకు కనిపిస్తుంది. ఆ జనాంగము నివసిస్తున్న ప్రాంతము, అలాగే ఆ జనాంగానికి చెందిన వ్యక్తి ఎవరు అంటే హేబెరు. ఆ తర్వాత మాటల్లో 12వ వచనం, అబీనోయము కుమారుడైన బారాకు తాబోరు కొండ మీదికి పోయేనని సిసేరాకు తెలుపబడినప్పుడు సిసేరా తన రథములన్నిటినీ, తన 900 ఇనుప రథములను అన్యుల హరోషేతు నుండి కీషోను వాగు వరకు తన పక్షముగా నున్న సమస్త జనులను పిలిపింపగా దెబోరా, లెమ్ము, యెహోవా సిసేరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరి ఉన్నాడు కదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ 10,000 మంది మనుషులను వెంట పెట్టుకొని తాబోరు కొండ మీది నుండి దిగి వచ్చెను. బారాకు గారు 10,000 మంది, అలాగే దెబోరా గారు కూడా తాబోరు కొండ మీదికి వెళ్ళిపోయారన్న ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఎవరికి వెళ్ళిపోయింది? సిసేరాకు వెళ్ళిపోయింది. అప్పుడు సిసేరాకు వెళ్ళిపోయిన వెంటనే సిసేరా ఏం చేశాడు? తన సైన్యమును అలాగే 900 ఇనుప రథాలను అన్నిటిని వేసుకొని తనకు ఎవరైతే అనుకూలంగా ఉన్నారు, ఏ ప్రాంతం నుండి ఏ ప్రాంతం వరకు, హరోషేతు నుండి అలాగే కీషోను వాగు వరకు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా తనకు సపోర్టుగా ఉన్న వారిని అందరినీ కూడా వేసుకొని ఎక్కడికి వెళ్ళిపోయాడు? తాబోరు కొండకి వెళ్ళిపోయాడు. అప్పుడు దెబోరా గారు బారాకు గారితో చెబుతున్న మాట ఏంటంటే 14వ వచనం, లెమ్ము, యెహోవా సిసేరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే.
యెహోవా నీకంటే ముందుగా బయలుదేరి వెళ్ళిపోయారు, కాబట్టి అతన్ని హతం చేయడానికి సిద్ధంగా ఉండు అనగానే వెంటనే 10,000 మందిని ఆయన వెంట పెట్టుకొని ఏం చేశారు? తాబోరు కొండని దిగారు. దిగిన తర్వాత 15వ వచనం, బారాకు వారిని హతము చేయునట్లు యెహోవా సిసేరాను అతని రథములన్నిటినీ సర్వసేనను కలవరపరచగా సిసేరా తన రథము దిగి కాలినడకను పారిపోయెను. అంతలోగా 15వ వచనంలో ఏం జరిగింది? అంతలోగా 15వ వచనంలో ఏం జరిగింది? వారు దిగగానే సిసేరాను అలాగే అతని సైన్యమును అంతటినీ కూడా ఎవరు కలవరపరిచారు? యెహోవా కలవరపరచగానే అయిపోయింది, ఇంకా మేము చనిపోయాము, మేము ఇక హతమైపోయాము అనే ఆ టెన్షన్ తనలో మొదలయ్యింది. అంత డేంజర్గా వారి మీదికి వచ్చేస్తున్నారు ఇశ్రాయేలుల 10,000 మంది. నఫ్తాలీయులలోను జెబులోనీయులలోను ఎన్నిక చేసుకున్న 10,000 మంది కొండ మీద నుండి దిగి వస్తున్న ఆ సమయంలోనే ఇతని సైన్యమును అలాగే ఆ రథములో ఉన్న కూర్చున్న వారందరూ ఏమయ్యారు? కలవరపడ్డారు. పెద్ద ప్లాన్ వేసారు వీరు, ఇంకా అయిపోయాం మనం అన్నట్టుగా అర్థమైపోయి ఏం చేశాడు? రథము దిగేసి కాలినడకనే పారిపోయాడు. ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇంతకు ముందు భాగంలో మనం ఆలోచించినట్టుగా 900 రథాలు ఉన్న అతిశయిస్తున్న సిసేరా ఒకరోజు ఏం చేశాడు? కాలినడకన పారిపోయాడు. మరి ఆ 900 ఇనుప రథాలు కాపాడలేవా? అందుకే అక్కడ చెప్పిన మాట ఏంటి? కీర్తన గ్రంథంలో చూసాం కదా ఒక మాట, 92వ కీర్తన, క్షమించండి 1 సెకండ్, 20వ అధ్యాయము, కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనం, 20వ అధ్యాయము 7వ వచనంలో గుర్రములను బట్టియు రథములను బట్టియు అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. అంటే ఇప్పుడు నఫ్తాలీయులు జెబులోనీయుల్లో నుండి ఎన్నిక చేయబడిన ఈ 10,000 మందిని, అలాగే బారాకు గారును అలాగే దెబోరా గారు దేన్ని బట్టి అతిశయిస్తున్నారు? యెహోవా నామమును బట్టి అతిశయిస్తున్నారు. కానీ సిసేరా దేన్ని బట్టి అతిశయించాడు? 900 ఇనుప రథాలు ఉన్నాయి, ఇప్పుడు వారిని ఎలా ఓడిస్తాను చూడు అని రై రైమనుకుంటూ వస్తే వారి యొక్క ఆ జోరును చూసి సిసేరా ఏమైపోయాడు? కాలినడకన పారిపోయాడు.
అంటే తనలో ఉన్న సామర్థ్యం ఏమీ లేదు, ఏదైతే అదయింది చూసుకుందాంలే హ్యాండ్ టు హ్యాండ్ అన్నట్టుగా లేడు. ఎలా ఉన్నాడు? దేన్ని బట్టి అతిశయిస్తున్నాడు? రథములను బట్టి అతిశయిస్తున్నాడు. కానీ వీరు ఒక్కసారిగా ఉప్పెనగా మీద పడగానే ఇశ్రాయేలీయులు ఏమయ్యాడు? కాలినడకనే పారిపోయాడు. 15వ వచనంలో కదా చివరి మాటలో చెప్తున్నారు ఏమని అంటే, అతని సర్వసేనను కలవరపరచగా సిసేరా తన రథము దిగి కాలినడకను పారిపోయెను. మరి ఏం చేయడానికి వచ్చాడు? మరి అంతేదో మొత్తం ఇంకా కఠినమైన బాధను ఇశ్రాయేలీయులకు పెట్టేస్తున్న ఆ మూమెంట్లో దేన్ని బట్టి బాధ పెడుతున్నాడు ఇశ్రాయేలీయులను? దేన్ని బట్టి అంటే రెండు రీజన్స్. ఒకటి, యెహోవా దేవుడు కనాను రాజైన యాబీనును బలపరిచాడు కాబట్టి ఇశ్రాయేలీయులను వీరు ఏలగలిగారు. ఎందుకంటే ఇశ్రాయేలీయుల పక్షాన ఆ సమయంలో ఎవరు లేరు? యెహోవా దేవుడు లేడు. అందుకే యాబీను ఏమయ్యాడు? బలపరచబడ్డాడు. అందుకే అతనికి అప్పగింపబడ్డాడు, అతనికి అప్పగించారు. అతని దగ్గర ఉన్న సిసేరా కూడా అతిశయించడానికి గల కారణం ఏంటంటే 900 రథాలు ఉన్నాయి, నన్ను ఓడించేవాడు ఎవరు అని. కానీ 10,000 మంది ఒక్కసారిగా తన మీదికి ఉప్పెనగా వచ్చేసరికి కాలినడకని ఏమయ్యాడు? పారిపోయాడు. ఇక పారిపోయి ఆ తర్వాత ఏం జరిగిందో, ఏ విధంగా చంపబడ్డాడో ఇవన్నీ కూడా తర్వాయి భాగంలో ఆలోచించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది ఏంటి అంటే, కెదేషు నుండి వీరు ప్రయాణమయ్యారు. ఎవరెవరు? క్షమించండి, రామాకును బేతేలునకు మధ్యన ఉన్న సరళ వృక్షం నుండి ప్రయాణమయ్యారు. ఫస్ట్ ఎవరెవరు? దెబోరా గారు, అలాగే బారాకు గారు. ఓకే, వీరిద్దరు ప్రయాణమయ్యి ఎక్కడికి వెళ్ళారు? కెదేషునకు వెళ్ళారు. కెదేషునకు వెళ్ళిన తర్వాత బారాకు గారు ఏం చేశారు? 10,000 మందిని ఎందులో నుండి? జెబులోనియులలో నుండి అలాగే నఫ్తాలీయులలో నుండి 10,000 మందిని ఎన్నిక చేసుకొని కెదేషులో కలుసుకున్నారు. కెదేషు నుండి ఇప్పుడు ఎక్కడికి ప్రయాణమయ్యారు? తాబోరు కొండ మీదికి ప్రయాణమయ్యారు. తాబోరు కొండకు వీరు ఎప్పుడైతే ప్రయాణమైన ఆ మూమెంట్ ఉందో ఆ కొద్ది కాలంలోనే ఒక సంఘటన జరిగింది. ఏంటి అంటే, హేబెరు అనే ఒక వ్యక్తి మస్తకి వృక్షము దగ్గర ఏం చేశాడంటే గుడారం వేసుకున్నాడు.
ఓకే, ఆ మధ్య జరిగిన ఆ సమయంలోనే అతను గుడారం వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత వీరు తాబోరు కొండ మీదికి వెళ్ళారు అన్న విషయం ఎవరికి తెలిసింది? సీసేరాకు తెలిసింది. సీసేరా అప్పుడు ఏం చేశాడు? తన 900 ఇనుప రథాలను, తన సైన్యాన్ని, అలాగే ఏ ప్రాంతం నుండి ఎవరు ఆరోషేతు నుండి కీషోను వాగు వరకు ఎంతమంది అయితే తనకు అనుకూలంగా ఉన్నారో వారందరినీ కూడా ఏం చేశాడు? తోడు పెట్టుకొని తాబోరు కొండ మీదకి వెళ్ళాడు. కొండ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పుడు దెబోరా గారు తనకు ధైర్యం ఇస్తూ, లెమ్ము, ఇదిగో యెహోవా సిసేరాను అప్పగించే దినం ఇదే, యెహోవా నీకంటే ముందుగా బయలుదేరి వెళ్ళిపోయాడు కాబట్టి నువ్వు కూడా ఇప్పుడు ఏం చేయాలి, 10,000 మందిని తీసుకుని వెళ్ళి అతన్ని హతం చేయి అనగానే అతను కూడా 10,000 మందిని తీసుకొని కొండ దిగిన ఆ సమయంలోనే, దిగుతున్న ఆ మూమెంట్ని చూసే సిసేరాను అలాగే సిసేరా సైన్యం అంతా కూడా ఏమైంది? యెహోవా చేత కలవరపరచబడింది. అర్థమైంది? ఇక్కడ అతిశయము ఇశ్రాయేలులది కాదు, గొప్పతనము ఇశ్రాయేలులది కాదు. వారి వెనక ఎవరున్నారు? యెహోవా దేవుడు ఉన్నాడు కాబట్టే ఎదుటి వారు ఏమవుతున్నారు? వణుకుతున్నారు. ఇన్ని రోజులు కాలర్ ఎగిరేసిన సిసేరా ఈరోజు ఏం చేస్తున్నాడు? కాలినడకన పరిగెడుతున్నాడు. కాలేసి తొక్కుతున్న సిసేరా ఈరోజు కాలినడకన పరిగెత్తడానికి గల కారణమే యెహోవా వారి పక్షాన, ఎవరి పక్షాన? ఇశ్రాయేలుల పక్షాన నిలబడ్డాడు కాబట్టే కాలినడకన పారిపోయారు. ఆ తర్వాత పారిపోయిన తర్వాత ఏం జరిగిందో, ఈ 10,000 మంది ఆ కనానీయులను, అనగా కనాను రాజైన యాబీను సైన్యం అంతటిని, సిసేరా సైన్యం అంతటిని ఎలా హతం చేయబడిందో అది తర్వాయి భాగంలో మనం ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని సెలవు తీసుకుందాం. మహోన్నతుడైన మా కన్న తండ్రి, దేవ పరిశుద్ధుడా, మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీ కృతజ్ఞతలు తండ్రి. మాదిరికరమైన చరిత్రకారుల యొక్క చరిత్రను మేము ఆలోచించాము. వారు ఇశ్రాయేలీయులను కాపాడడానికి ఎలాంటి ప్రణాళికలు వేసుకున్నారో, అలాగే అన్యరాజుగా ఉన్న యాబీను చేతిలో నుండి, సిసేరా చేతిలో నుండి ఇశ్రాయేలీయులను ఎలా విడుదల చేశారో అన్నదానికి కొన్ని విషయాలను మేము ఆలోచించాం. తర్వాయి భాగంలో కూడా అనేక విషయాలను మేము ఆలోచించి తండ్రి, దెబోరా గారు ఎలాంటి మాదిరికరమైన జీవితాన్ని కలిగి జీవించారో, అలాగే బారాకు గారు కూడా ఎలాంటి మాదిరికరమైన జీవితాన్ని కలిగి జీవించారో, వీటిని క్రమంగా మేము నేర్చుకొని ఆ ప్రకారంగా నడుచుకునే గొప్ప అవకాశాన్ని, భాగ్యాన్ని మా అందరికీ కల్పిస్తారని కోరుకుంటూ, ప్రతి విషయంలో మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, మరల రానయ్యున్న యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి.